హాయ్ అండి, welcome back to our channel. నేను మీ సుజిత. ఈరోజు మనం కేఫ్ స్టైల్ ఊతప్పం ఎలా చేయాలో చూద్దాము. ముందుగా దోశ బ్యాటర్ని తీసుకొని అందులోకి కొద్దిగా ఒక స్పూన్ సాల్ట్ వేసుకొని ఒక పించ్ బేకింగ్ సోడా వేసుకోవాలి. కొద్దిగా వాటర్ వేసి బాగా మిక్స్ చేయాలి. ముందుగా మనం క్యారెట్ గ్రైండ్ చేసుకొని పెట్టుకోవాలండి. క్యారెట్, అలాగే ఆనియన్, పచ్చిమిర్చి, కరివేపాకు ఇవి బాగా సన్నగా తరిగి పెట్టుకోవాలి. ఆ తర్వాత ప్యాన్ హీట్ చేసుకొని పెట్టుకో రెడీగా పెట్టుకొని ఇలా బ్యాటర్ని చాలా థిన్ కన్సిస్టెన్సీలో కలుపుకోవాలి. ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత ఒక బౌల్ తీసుకొని అందులోకి మనము ఆల్రెడీ గ్రైండ్ చేసుకొని కట్ చేసుకొని పెట్టుకున్న పచ్చిమిర్చి, కరివేపాకు, ఆనియన్, అలాగే క్యారెట్ ఇవి ఇవి వేసి బాగా మిక్స్ చేయాలి వీటిని. ఇందులోకి సాల్ట్ వేయాల్సిన పని లేదండి. ఆల్రెడీ మనం దోశ బ్యాటర్లో సాల్ట్ వేసాం కాబట్టి ఇందులో సాల్ట్ వేయాల్సిన పని లేదు. దోశ బ్యాటర్ని చాలా పల్చగా కలుపుకోవాలి. మనం దోశకి ఏ కన్సిస్టెన్సీ కలుపుకుంటామో దానికంటే ఇంకా కొంచెం పల్చగా కలుపుకోవాలి. మీకు తెలియకపోతే ఒకసారి ఒక ఊతప్పం వేసి అది కొంచెం మీకు థిక్గా అనిపిస్తే అప్పుడు కొంచెం వాటర్ అయినా యాడ్ చేసుకోవచ్చు. ఇలా ప్యాన్ రెడీగా హీట్ చేసుకొని పెట్టుకోవాలి. హీట్ చేసుకున్న ప్యాన్ పైన మనం మిక్స్ చేసుకున్నాం కదా, ఆ మిక్చర్ని ఇలా స్ప్రింకిల్ చేసుకోవాలి. తర్వాత ఒక స్పూన్ ఆయిల్ని వేసుకోవాలి. ప్యాన్కి ముందు ఆయిల్ వేయకూడదండి, ఇవి వేసిన తర్వాతే ఆయిల్ వేయాలి. ఆయిల్ వేసుకున్న తర్వాత మనం కలిపి పెట్టుకున్న దోశ బ్యాటర్ని లైట్గా చుట్టూతా తిప్పుతూ పోసుకోవాలి. ఈ విధంగా దోశ బ్యాటర్ని వేయాలి. మనకి ఎక్కడైనా గ్యాప్స్ అనిపిస్తే అక్కడ మనం వేసిన పిండితో కొంచెం కవర్ చేసుకోవచ్చు. తర్వాత ఒక స్పూన్ ఆయిల్ అప్లై చేయాలి అండి చుట్టూతా. ఆయిల్ అప్లై చేసి కొంచెం కాలనిచ్చి మనం దోశ ఎలా అయితే చేస్తామో సేమ్ అంతే అండి. కాకపోతే దీనిలోకి గ్రైండ్ చేసుకున్నవి యాడ్ చేసుకుంటాం అంతే. ఇలా రివర్స్ చేసుకోవడమే. చాలా టేస్టీ అయిన ఊతప్పం రెడీ.